హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఇంకా ఐదో తారీఖుతో ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణ మాసంలోకి అడుగు పెడుతున్నాము. శ్రావణ మాసంలోకి అడుగు పెట్టినప్పుడు మనము అమ్మవారు లక్ష్మీదేవి పూజలు చేసుకుంటాం కదండి. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవి, శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతము ఇవన్నీ కూడా ఈ నెల రోజులు కూడా అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాం. అమ్మవారి లక్ష్మీదేవి ప్రతిమ ఇది నేను తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నానండి. ఎనిమిది వందల రూపాయలు అనమాట. ఇది లక్ష్మీదేవి. మీకు కావాలంటే వాళ్ళది కింద కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఈ ఈ లక్ష్మీదేవి అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారంటే, లక్ష్మీదేవి ఎరుపు రంగు చీరలో పద్మం మీద, పింకు రంగు కలర్లో ఉన్నటువంటి పద్మం మీద అమ్మవారు ఆసీనమయ్యారు. లక్ష్మీదేవి చూడండి, రెండు ఎర్రని పువ్వులు పట్టుకొని అమ్మవారు ఎంత అందంగా ఉన్నారంటే రెండు కనులు సరిపోవు. నేనైతే ఈ శ్రావణ మాసం పూజల కోసం లక్ష్మీదేవిని ఈ తెప్పించుకున్నాను. ఇది నాకు ఎనిమిది వందల రూపాయలు పడిందండి. ఇది పాలరాయితో తయారైనటువంటి లక్ష్మీదేవి అనమాట. ఎంత అందంగా ఉంది. పాలరాయి అంటే పాలరాయి కాదండి, అదొక స్టోన్ అనమాట. ఎరుపు రంగు చీరలో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారోనండి, రెండు కనులు సరిపోవనిపించింది. ఇంకోటి వచ్చేసి దివ్యాస్ అండి. ఈ దివ్యాసు ఆర్కే ఆర్కే పూజా స్టోర్లో దొరుకుతాయండి మీకు. వాళ్ళది కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను చూడండి. నేనైతే రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి ఈ రెండు దివ్యాస్ అని తీసుకున్నాను అనమాట. ఇవి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నేను ఇవి తీసుకోవాలని. అమ్మవారి దగ్గర రెండు నెమళ్ళు వచ్చాయి. ఈ నెమలి ఇటు ఉంటుందన్నమాట. ఒక దీపం అమ్మవారి గు నెమలికి వేలాడబడుతూ ఉంటుందండి. ఈ దీపపు కుంది చాలా అందంగా ఉంది. ఇది నేను ఎప్పటి నుంచో తెప్పించుకుందాం అనుకుంటున్నాను, ఇప్పటికైందనమాట. నేనైతే రెండు తెప్పించుకున్నానండి, అటొకటి ఇటొకటి. దివ్యాసు నాకు చాలా ఇష్టం. ఈ శ్రావణ మాసంలో ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకుంటున్నాను. అమ్మవారికి నాలుగు ఒత్తులు వేసి చక్కగా దీపారాధన అనేది చేస్తే చాలా బాగుంటుందన్నమాట. లక్ష్మీదేవి ప్రతిమ, అమ్మవారి ప్రతిమ చూశారండి. నాకైతే ప్రతిమ చూస్తే అమ్మవారు నిజంగా మా ఇంట్లో కొలువై ఉన్నారేమో అనిపించిందనమాట. అంతేకాదండి, కొన్ని సుగంధభరితమైన అత్తర్లు ఆర్కే పూజా స్టోర్లో దొరుకుతున్నాయండి. ఆర్కే పూజా స్టోర్ ఎవరో కాదండి, ఆర్కే తెలుగు లాక్స్ ధనా ఉన్నారు కదా యూట్యూబ్ ఛానల్, తను ఇవన్నీ కూడా వాళ్ళది, తను ఒక రాస ఐటమ్ షాప్ అనేది పెట్టుకుంది కదా, అందులో తను ఇవన్నీ కూడా అమ్ముతుంది. మీకు కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి ఆన్లైన్ పేమెంట్ అనమాట. ఇవి సుగంధభరితమైన అత్తర్లు. నేనైతే కొన్ని తీసుకున్నానండి. జవ్వాది అత్తరు ఇవి ఇవి మనం ఏం చేయాలంటే అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో అభిషేకాలు చేస్తాం కదండి. పసుపు కుంకుమ మంచినీళ్ళలో కలుపుకొని శుద్ధ జలం తీసుకొని అందులో పసుపు కుంకుమ ఈ ఫ్లేవర్లు నాలుగు రకాల ఐదు రకాల ఫ్లేవర్లు ఉన్నటువంటి అత్తర్లు అనమాట. అసలు మల్లెపువ్వు అత్తరు, గులాబీ అత్తరు, జవ్వాది అత్తరు ఇవన్నీ ఉన్నాయండి తన దగ్గర. నాకైతే చాలా బాగా నచ్చాయి, నేను వాడుతున్నాను. అమ్మవారికి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకాల కోసమని కంపల్సరిగా ఈ జవ్వాది అత్తరు, కొన్ని సుగంధభరితమైన అత్తర్లు అయితే నేను తీసుకున్నాను అనమాట. ప్రతి శుక్రవారం కూడా నేను కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తానండి. వెళ్ళినప్పుడు శుద్ధ జలంలో రాత్రిపూటే కలుపుకుంటాను. పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఈ సుగంధభరితమైనటువంటి మూడు రకాలండి. పసుపు కలర్లో ఒకటి ఉంది, ఆకుపచ్చ కలర్లో ఒకటి ఉంది, అంతేకాదండి తెల్లని కలర్లో ఒకటి ఉందనమాట. ఈ సుగంధభరితమైనవి అత్తర్లు మనము అమ్మవారికి పీఠం పెట్టినప్పుడు ఆ పీఠం జాకెట్ మొక్క మీద కూడా వేస్తే ఎంత సుగంధభరితంగా ఉంటుందోనండి అత్తరు. మీరు కూడా తీసుకోండి. ఆర్కే పూజ స్టోర్లో స్టాక్ ఉందండి. ఈ శ్రావణ మాసానికి తను తీసుకొచ్చిందనమాట. వాళ్ళ దగ్గర ముత్యాలు, అంతేకాదండి తన దగ్గర అత్తర్లు, ధూపం స్టిక్స్ ధూపం స్టిక్స్ కూడా ఉన్నాయండి. మంచి సుగంధభరితమైన ధూపం స్టిక్స్ అనమాట. ప్యాకెట్ కూడా చాలా తక్కువ అండి, రేటు రీజనబుల్గా ఉన్నాయి, తీసుకోండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి శుక్రవారం రోజు ఎరుపు రంగు ఒత్తులు ఎరుపు రంగు ఒత్తులతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదండి. యాగప్రాప్తి, సంతోష ప్రాప్తి కొరకు ఈ ఎరుపు రంగు ఒత్తుల్ని మనం పూజ చేస్తేనండి ఇంటిలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటాం. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఎరుపు రంగు ఒత్తులు అమ్మవారికి చాలా ప్రీతికరం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులు శ్రావణ మాసం శుక్రవారాల రోజు వెలిగిస్తే చాలా మంచిదండి. అది కూడా ఆవు నెయ్యి పోసి అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులు వెలిగిస్తే ఇంటిలో దరిద్రం అనేది ఉండదు, అమ్మ కరుణా కటాక్షం అనేది ఉంటుందన్నమాట. నేనైతే ఈ శ్రావణ మాసానికి కొన్ని వస్తువులైతే తన దగ్గర తీసుకున్నాను. ఈ నెమలతో ఉన్నటువంటి దివ్య దీపాలు రెండు వస్తాయండి అటు ఇటు. లక్ష్మీదేవి ప్రతిమ చూడండి, అసలు అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. నిజంగా నాకైతే రెండు కనులు సరిపోవేమో అనిపించిందండి. అమ్మను చూస్తుంటే అంత మనసు ప్రశాంతత అనిపించింది అనమాట. తర్వాత అత్తర్లు, సుగంధభరితమైన అత్తర్లు, ధూపం స్టిక్స్, అంతేకాదండి ఎర్ ఎరుపు రంగు ఒత్తులు, ఇవన్నీ కూడా నేను ఈ శ్రావణ మాసానికి కొన్ని అయితే తెప్పించుకున్నాను. ఇంకా కొన్ని తీసుకోవాలి. ముత్యాలు కూడా దాని దగ్గర దొరుకుతున్నాయి. ఆల్రెడీ ముత్యాలు తీసుకున్నాను, వీడియో పెట్టాను. ఒక్కొక్క ముత్యం వచ్చేది ఒరిజినల్ ముత్యాలండి తన దగ్గర. ఒక్కొక్క ముత్యం వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు, సెవెంటీ ఫైవ్ రూపీస్. మీకు తొమ్మిది కావాలంటే తొమ్మిది, ఇరవై ఒకటి, అంతేకాదండి యాభై ఎనిమిది, నూట ఎనిమిది అలా ముత్యాలు అనేవి తను ఇస్తుందనమాట. మీకు కావాలనుకున్న వాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్ అనేది పెడతాను, మీరు ఆర్డర్ చేసుకుంటే ఆన్లైన్ పేమెంటేనండి. ముత్యాలు మాత్రం మంచి ఒరిజినల్ ముత్యాలు ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఆర్ ఆర్కే పూజా స్టోర్ అండి, ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. అసలు చూడండి, అత్తరు ఇలా చూపిస్తుంటేనే నేను వీడియో చేస్తుంటే మంచి వాసన అండి. ఇది పసుపు కుంకుమ శుద్ధ జలంలో ఈ అత్తర్లు కలిపి అమ్మవారికి, కనకమహాలక్ష్మి అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు అభిషేకం చేస్తూ అందరూ కూడా అబ్బా ఎంత మంచి వాసన వస్తుందండి, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు, అమ్మవారికి అభిషేకం మీరు వేస్తుంటే మంచి స్మెల్ వస్తుందని చాలామంది అడిగారనమాట. నేనైతే ఆర్కే పూజ స్టోర్లో తీసుకున్నాను అనమాట. నేను ఈ ఆరు రకాల అత్తర్లు పసుపు కుంకాలు కంపల్సరీగా కలుపుతానండి. రేపు శ్రావణ శుక్రవారం అమ్మవారికి కలిపేటప్పుడు మీకు ఒక వీడియో పెడతాను. ఈ రాత్రికే కలుపుతాను, ఎందుకంటే రేపు శుక్రవారం నేను అమ్మవారి టెంపుల్కి వెళ్తాను కాబట్టి ఒక ఒక రోజు నిద్ర చేస్తే అభిషేకం చేసే నీళ్ళు ఇంట్లో చాలా మంచిదనమాట. అందులో పసుపు కుంకుమ, వట్టి వేర్లు, ఈ ఆ సుగంధ భరితమైన అత్తర్లు, పచ్చకర్పూరము ఇవన్నీ వేసి అమ్మవారికి కలిపి చెంబులో, రాగి చెంబులో కలుపుతాను. కలిపిన తర్వాత ఆ వాటర్ని ఒక బాటిల్లో పోసుకొని తీసుకొని వెళ్ళి అమ్మవారికి అభిషేకం చేస్తానండి. మనకి ఎంత అదృష్టం కలిసి వస్తేనే అలాంటి అభిషేకాన్ని అమ్మవారి మీద మన మన చేతులతో వేస్తాం. కనకమహాలక్ష్మి అమ్మవారికి మన చేతులతో మనమే పూజ చేస్తామన్నమాట. ఒక్క విశాఖపట్నంలోనే ఉందండి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి మన చేతులతో మనం వేసుకుని అభిషేకం చేయటం. ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.